Hi friends, welcome to Sandhya vlog channel. నేనైతే ఇప్పుడైతే గుడ్డ పులుసు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ అంటించుకొని బాండ అయితే పెట్టేసిన తర్వాత నూనె అయితే తగినంత పోసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకునాలి. తర్వాత ఉల్లిగడ్డ కరివేపాకు అయితే వేసుకోవాలి. నూనెలో అయితే కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ అయితే వేగనివ్వాలి. గుడ్లు అయితే ఉడకబెట్టుకునాలి. ఇదిగోండి, మిక్సీలో చింతపండు నానబెట్టుకున్న చింతపండు, యాలకులు, లవంగాలు, కొబ్బరి, పసుపు వేసుకున్న మిక్సీకి అయితే పట్టు వేసుకున్న తర్వాత దీనిలో అయితే పోసేసుకున్నాను. ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకున్న తర్వాత కొంచెం అయితే మరలనివ్వాలి. మూత అయితే తాసర అయితే పెట్టేస్తున్నాను. కట్ చేసుకున్నాను గుడ్లు అయితే. ఇదిగోండి, కట్ చేసుకున్న గుడ్లు దాంట్లో అయితే వేసేసుకోవాలి. మరలుతుంది కదా, దాంట్లో అయితే వేసేసుకున్న తర్వాత కొంచెం అయితే ఇంకా ఉడకనివ్వాలి, ఉడకబెట్టాలి. మీరు కూడా ఈ విధంగా గుడ్ల పులుసు చేసుకున్న అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. గుడ్ల పులుసు అయితే రెడీ అయిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్.